వెటర్నరీ విజ్ఞానం యూట్యూబ్ ఛానల్ చూస్తున్న రైతు సోదరులందరికీ నమస్కారం. అదేవిధంగా పాలు, మాంసము, గుడ్లు వినియోగదారులందరికీ స్వాగతం. మీరు పైన వీడియోలో చూస్తున్నారు, కమర్షియల్ లేయర్స్ పెట్టే గుడ్లేమో తెలుపు రంగులో ఉంటాయి. నాటుకోళ్ళు, పెరటి కోళ్ళు, దేశీ కోళ్ళు పెట్టే ఎగ్స్ ఏమో బ్రౌన్ రంగులో ఉంటాయి. మీరు గనక మార్కెట్లో చూస్తే brown eggs ఏమో దాదాపు 15 నుంచి 20 రూపాయల రేటు ఉంది. అదే తెలుపు రంగు గుడ్లేమో 4 నుంచి 6 రూపాయల మధ్యలో ఉన్నాయి. సాధారణంగా ఎక్కువ వినియోగం అనేది తెలుపు రంగు గుడ్లే ఉంటాయి. కానీ ఎక్కువ రేటు ఉండే నాటుకోడి గుడ్లల్లో పోషకాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి అవే ఆరోగ్యానికి మంచివా, ఈ తెలుపు రంగు గుడ్లు మంచివి కాదా అనే అపోహ చాలామందిలో ఉంది. ఆ అపోహ నివృత్తి చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. రెండు రకాల గుడ్లల్లో ఉన్న వ్యత్యాసాలు అంటే దాని బాహ్య లక్షణాలు కానీ, అంతర్గత యోక్ విషయం కానీ, దాంట్లో ఉండే పోషక పదార్థాల గురించి కానీ మనకు తెలిస్తే ఆటోమేటిక్గా brown eggs మంచివా, white eggs మంచివా, రెండూ మంచివేనా అన్నది మనకు అర్థమైపోతుంది. ముందుగా మనం బాహ్య లక్షణాల గురించి తెలుసుకుందాం. లేయర్స్ పెట్టే గుడ్లు తెలుపు రంగులో ఉంటాయి, పెద్ద సైజులో ఉంటాయి, మీరు చూస్తూనే ఉన్నారు. అదేవిధంగా వాటి పెంకులు పల్చగా ఉంటాయి. వాసన నాటుకోడి గుడ్లతో పోలిస్తే తక్కువగా ఉంటుంది. లేయర్స్ 300కు పైగా గుడ్లు పెడతాయి. పుష్కలంగా ఈ గుడ్లు అన్ని వేళలా అందరికీ అందుబాటులో ఉంటాయి. లేయర్స్ ఎగ్స్ అంటే white eggs ప్రొడక్షన్ చాలా ఎక్కువ ఉంటుంది. అందువల్ల నాటుకోడి గుడ్లతో పోలిస్తే వాటి ఖరీదు తక్కువగానే ఉంటుంది. ఇక నాటుకోళ్ళు, పెరటి కోళ్ళ గుడ్ల విషయానికి వస్తే అవి గోధుమ రంగులో ఉంటాయి, మీరు చూస్తూనే ఉన్నారు. ఎగ్స్ కంటే చిన్న సైజులో ఉంటాయి. పెంకులు బలంగా మందంగా ఉంటాయి. వాసన మాత్రం లేయర్ గుడ్లతో పోలిస్తే కొద్దిగా ఘాటుగా ఉంటుంది. నాటుకోళ్ళు సాధారణంగా 50 నుంచి 60 గుడ్లు మాత్రమే పెడతాయి. అవి నెమ్మదిగా పెరుగుతాయి. ప్రత్యేక శ్రద్ధ వాటికి కావాలి. నాటుకోడి గుడ్ల ఉత్పత్తి తక్కువగా ఉంటుంది కాబట్టి లభ్యత కూడా తక్కువ ఉంటుంది. అందువల్ల వాటి ఖరీదు ఎక్కువగా ఉంటుంది. ఇవి అంత సులభంగా అన్ని వేళల్లో అంతటా దొరకవు. సరే, ఇక గుడ్డు లోపల పచ్చసోన ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి చూద్దాం. లేయర్స్ పెట్టే తెలుపు ఎగ్స్ లోపల పచ్చసోన అనేది లేత పసుపు పచ్చ రంగులో ఉంటుంది. వాసన కూడా తక్కువ వాసనతో ఉంటుంది నాటుకోడి గుడ్లతో పోలిస్తే. ఇక నాటుకోడి గుడ్ల ఎగ్ యోకును గనక చూస్తే అది ముదురు పసుపు రంగులో మీకు కనబడుతుంది, ఘాటైన వాసనతో ఉంటుంది. ఇది నాటుకోళ్లకు, లేయర్ కోళ్లకు యోకుకు సంబంధించిన పాయింట్. ఈ రెండు రకాల కోడిగుడ్లలో న్యూట్రిషన్ ఏ విధంగా ఉంది అనేది చాలా ఇంపార్టెంట్ విషయము.
లేయర్ గుడ్లలో మాంసకృత్తులు 6 నుంచి 7 గ్రాములు ఉంటాయి, మీకు స్లైడ్లో చూపెడుతున్నాను. అదేవిధంగా పెరటి కోళ్ళల్లో 7 నుంచి 8 గ్రాములు ఉంటుంది. అంటే ప్రోటీన్స్ పెరటి కోడి గుడ్లల్లో కొద్దిగా ఎక్కువగా ఉంటాయి. ఇక కొవ్వు పదార్థాల విషయానికి వస్తే 5 నుంచి 6 గ్రాములేమో లేయర్ గుడ్లల్లో ఉంటుంది, 4 నుంచి 5 గ్రాములేమో పెరటి కోళ్ళల్లో ఉంటుంది. అంటే ఫ్యాట్ పర్సంటేజ్ కొద్దిగా తక్కువ ఉంటుంది బ్రౌన్ ఎగ్స్లలో. ఇక ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ తెలుపు రంగు గుడ్లలో ఏమో తక్కువ ఉంటాయి, పెరటి కోళ్ళ గుడ్లలో ఏమో ఎక్కువ ఉంటాయి. కొలెస్ట్రాల్ విషయానికి వస్తే 180 నుంచి 200 మిల్లీగ్రాముల కొలెస్ట్రాల్ ఉంటుంది వైట్ ఎగ్స్లో. బ్రౌన్ ఎగ్స్లో మాత్రం 150 నుంచి 180 మిల్లీగ్రాములు ఉంటుంది. అంటే లేయర్ గుడ్లతో పోలిస్తే పెరటి కోడి గుడ్లలో కొలెస్ట్రాల్ కొద్దిగా తక్కువ ఉంటుంది. ఇక విటమిన్ల విషయానికి వస్తే విటమిన్ B12 అనేది రోజువారీ అవసరాల్లో 20 నుంచి 25% వరకు తీరుస్తాయి లేయర్ గుడ్లు. అదే నాటుకోడి గుడ్లేమో 30 నుంచి 35% వరకు తీరుస్తాయి. ఇక విటమిన్ డి విషయానికి వస్తే 6 నుంచి 8% రోజువారీ అవసరాలను లేయర్ గుడ్లు తీస్తాయి. పెరటి కోళ్ళ గుడ్లు మాత్రం 10 నుంచి 12% రోజువారీ అవసరాలను తీరుస్తాయి. దీన్ని బట్టి చూస్తే రోజువారీ అవసరాలు తీర్చడంలో విటమిన్ల విషయంలో పెరటి కోడి గుడ్లు కొంచెం బెటర్. ఖనిజ లవణాల విషయానికి వస్తే కాల్షియం ఖనిజ లవణం 2 to 3% రోజువారీ అవసరాల్లో లేయర్ కోడిగుడ్లు తీరుస్తాయి. అదే నాటు కోడిగుడ్లు ఏమో 4 నుంచి 5% తీరుస్తాయి. నాటుకోడి గుడ్లు అని ఎట్లాంటివి ఉండవు, కెమికల్స్ ఉండవు, యాంటీబయాటిక్ రెసిడ్యూస్ ఉండవు. పద్ధతిలో పెంచే కోళ్ళ ద్వారా ఆర్గానిక్ పద్ధతిలో వస్తాయి కాబట్టి ఆర్గానిక్ ఎగ్స్ అని వీటిని అనొచ్చు, ఫ్రీ రేంజ్ ఎగ్స్ అని అనొచ్చు. ఇవన్నీ విన్న తర్వాత నాటుకోడి గుడ్లు brown eggs బెటరా, లేయర్ కోడిగుడ్లు white eggs బెటరా అనే విషయానికి వస్తే ఇప్పుడు చెప్పుకున్న దాని ప్రకారం నాటుకోడి గుడ్లలో స్వల్ప మోతాదులో అన్నీ బాగానే ఉన్నాయి. అట్లాగని చెప్పి వైట్ ఎగ్స్లో పోషకాలు లేకుండా మాత్రం లేదు. కాబట్టి ఆర్థిక స్తోమత బాగుండే వాళ్ళు 15 నుంచి 20 రూపాయలు ఎగ్ మీద పెట్టగలిగే స్తోమత ఉన్న వాళ్ళు నాటుకోడి గుడ్లను వాడడం బెటర్. అదే ఆర్థిక స్తోమత అంతంత మాత్రమే ఉన్నవారు, చిన్న కారు సన్నకారు వాళ్ళు ఈ 4-5 రూపాయలు దొరికే white eggs నిరభ్యంతరంగా వాడొచ్చు. దానివల్ల పోషకాలు కొద్దిగా తగ్గొచ్చు, అంతేగాని మీకు కావాల్సిన మాంసకృత్తులు, విటమిన్లు, మినరల్స్ ఇవన్నీ మీకు అందే అవకాశం ఉంటుంది. రోజుకొక గుడ్డు తినడం వల్ల ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. అందరికీ ధన్యవాదాలు.